నమస్తే అందరికీ, నేను మీ JayaChandra. ఇప్పుడు నేను ఎక్కడున్నానంటే విలేజ్ పల్లెటూర్లు ఉన్నా. ఎక్కడ అంటే మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికాడ, మా మౌలి గారు వాళ్ళ అక్క వాళ్ళ ఇంటి దగ్గర. వాళ్ళ కొంచెం ఇంటి వెనక పెరడుంది. ఆ పెరట్లో ఏమేమి ఉన్నాయో ఇప్పుడు మీకు చూపిస్తా. మా మౌలి గారితో తెంపుతాండి ఏంటి అంటే కందికాయలు, కందికాయలు ఉన్నాయి. ఇంకా వీళ్ళ పెరట్లో ఏమున్నాయంటే టమాటాలు. మా ఆడబిడ్డ వాళ్ళ మనవడు విక్కీ, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
గిటు గిటు హాయ్ అను, గిటు హాయ్
విక్కీ వండుకొని లేచిండు, ఏడుస్తాడు. హాయ్ హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు. ఎక్కడ ముండకాయలు.
తెంపు. ఇవి వెళ్ళిపోయాలా అక్క?
ఎల్లిపాయలు.
ఎల్లిపాయలు. ఇంకేమున్నాయంటే ఇక్కడ టమాటాలు కొంచెం పండైనాయి. వంకాయ చెట్లు అప్పుడు నేను వచ్చినప్పుడు తీసుకుపోయి పెట్టిన మా ఇంటి కాడ, అవి కాస్తానాయి. మీకు కాస్తలేవు కానీ మరి మా ఇంటి దగ్గర కాస్తాయి కుండీలలో. కాస్తాయి. ఇక్కడ సేమ్ ఇదే వంకాయ మా ఇంటి దగ్గర కూడా కాస్తుంది. వంకాయలు చూడండి, చెట్లు అయితే మంచిగా ఉన్నాయి. మా కుండీలలో ఉన్న చెట్లకున్న వీటికైతే చాలా తేడా ఉంది, హెల్తీగా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ మీకు చూపిస్తా కందగడ్డ చెట్టు. ఇది కందగడ్డ చెట్టు. కందగడ్డ చెట్టుకైతే పూలు పూసినాయి, పై వరకు వారింది. చిక్కుడు పూత కూడా, చిక్కుడు పూత కూడా వస్తుంది. ఇంకొక పదిహేను ఇరవై రోజుల వరకు అయితే చిక్కుడుకాయలు కూడా వస్తాయి. పల్లెటూళ్ళల్లో ఉంటే ఇది ఒక మంచి అడ్వాంటేజ్. అన్ని చెట్లు పెట్టుకోవచ్చు, అప్పటిదప్పుడు తెంపి వండుకోవచ్చు. Organic food. బంతిపూలు చూడండి, లోకల్ బంతిపూలు మంచిగా ఉన్నాయి. సూపర్. నిమ్మకాయలు, నిమ్మకాయలు. ఇంకా ఇక్కడ మీకు చూపిస్తా దొండకాయలు. ఇదొక్క వెరైటీ దొండ, ఫుల్లుగా ఉన్నాయి, గుత్తులు గుత్తులు ఉన్నాయి. వెళ్ళేటప్పుడైతే తెంపుకపోతాం మేమైతే. వీళ్ళు ఇటు కాంచెలు అన్ని కూరగాయలు, దొండకాయలు, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. వావ్, పచ్చిమిర్చి. ఇక్కడ లైట్గా పండు కూడా అయింది, పండు మిర్చి మంచిగా ఉన్నాయి, హెల్తీగా. పచ్చిమిర్చి చెట్లు అయితే సూపర్. ఇప్పుడు నేను మీకు ఇంకొకటి చూపిస్తా, నా ఫేవరెట్ సొరకాయ. సొరకాయ, ఈ సొరకాయ అయితే నాకు చాలా ఇష్టం, టేస్ట్ మంచిగా ఉంటుంది. సొరకాయలు కూడా ఉన్నాయి, తీసుకెళ్తాం. కంది పువ్వు చూడండి ఎంత మంచిగా ఉందో, బంగారు రంగులు ఉన్నది. మెరూను ఎల్లో రెండు మిక్స్ అయిపోయి. కందికాయలు, కంది పెరడు వీళ్ళకు ఉన్నది. ఇక్కడ కూడా ఒక సొర చెట్టు ఉన్నది. ఇక్కడైతే కొన్ని కాయలు కూడా అయినాయి, కందికాయలు మంచిగా అయినాయి, గింజలు అయినాయి వీటిలల్లో.
రోజులు అయితే మంచిగా అవుతాయి అని చెప్పాలి.
ఇంకొక పది రోజులైతే మంచిగా అవుతాయి అని చెప్పాలంటాడు మా మౌలి గారు. ఇక్కడ ఒక చిన్న బుడత సొరకాయ, చిన్న బుడత తోటకూర గింజలైన దీనికి.
ఇప్పుడు చూపెట్టు.
తెంపు తెంపు మంచిగా తెంపు.
ఇంకొక పది రోజులు అయితే మంచి కాయ దొడ్డు గింజ వస్తుంది, బాగుంది. ఇప్పుడు కొంచెం చిన్న గింజ ఉంది.
కొంచెం లేత గింజలు. మా మనవడు కూడా తెంపుతాడు. విక్కి బాబు తెంపు తెంపు, నాని కోసం తెంపు తెంపు నాని తెంపు. ఇగో అక్క దీంట్లో వేసే చిక్కుడు దిగ పోసుకుంటుంది బాబు. Thank you Vicky, నా కోసం నువ్వు కూడా కష్టపడతాను. నిజమే.
అన్నీ మంచిగా లేదు కొద్దిగా చాలే.
పచ్చి టమాటాలు పప్పు చేసుకుంటే మంచిగా ఉంటుందని తెంపుతాను నేను. మంచిగా ఉంటాయి. మేమిద్దరమే కాబట్టి ఒక మూడు నాలుగైతే సరిపోతాయి. టమాటాలు పోస్తానైతే ఎక్సలెంట్ స్మెల్ వస్తుంది, మంచి వాసన. ఓ కింద పడిపోయింది. అరే అరే మంచిగా ఉన్నాయి.
ఇట్లా పోతా కదా, పోతా నేను పోతా.
ఫ్రెష్ టమాటో, లోకల్ టమాటా.
కందులా?
ఇవి ఏం కందులు అక్క? తెల్లయ్యా ఎర్రయ్యా?
ఇది ఎర్రది,
ఇది ఎర్రది,
ఎర్రయ్యా?
ఇది ఇది నల్లది,
ఇది ఎర్రదే, ఇది ఇది ఎర్రది.
ఇది కూడా ఎర్రదేనా?
తెల్ల కందులు ఇప్పుడు వరకు
ఇది తెల్ల కందులు.
ఆహా, ఇక్కడి తెల్ల కందులా?
ఇదేమో ఎర్ర నల్ల.
ఇప్పుడు మీరిద్దరు అక్క తమ్ములు తెంపేటి మాత్రం ఎర్ర కందులు.
ఎర్ర కందులు
విక్కి బాబు
ఇవి గ్రీన్
టమాటాలు
గ్రీన్ గ్రీన్.
గ్రీనా? ఓ వెరీ గుడ్. ఇంగ్లీష్లో చెప్తున్నావా గ్రీన్ అని బాబు? నిజంగా ఇట్లా చెట్లకు కాసిన కాయలు తెంపుతానైతే ఫుల్ హ్యాపీ, మంచిగా అనిపిస్తుంది. మన ఇళ్ళల్లో మనం పెంచుకున్న చెట్ల కాయలు. మౌలి గారు మిర్చి చూడు ఎంత మంచిగా ఉన్నాయి, ఎక్సలెంట్ ఉన్నాయి. ఈ రెండు పండ్లు తెంపుతావా?
మిర్చి కూడా ఎండ్లే
కొన్ని
అన్నీ లేసే ఇక
కొన్ని తీసుకెళ్దాంలే
లోకల్. ఇప్పుడు
లోకల్.
పల్లెటూరుకి వచ్చాం కదా, పోద్దాళ్ళు లోకల్లు. టైం అవుతుంది, మూడు గంటలకు ఇస్తారు గౌన్లు వస్తారు.
అంతేనా?
మూడు గంటలకు వెళ్ళాలి ఇప్పుడు.
నాళ్ళల్లో పోతావా?
వాళ్ళ
ఇక్కడ మాడిబిడోళ్ళనైతే తాటి చెట్టు అయితే పుష్కలంగా ఉంటాయి. లోకల్లు అందుకే ఆయన అంటాడు లోకలు ఏంటిది అనేది అంటే మిర్చి కాదు లోకల్లు, డబుల్ మీనింగ్లో మాట్లాడతాడు లోకల్ అని.
నీకా? నీకేం కావాలి?
కారం ఉంటాయా అక్క మిరపకాయలు? ఉంటాయా? గింజ కూడా అయినాయి చూడండి ఎంత మంచిగా ఉన్నాయో లోకల్ మిర్చి.
ఏం కావాలి? ఏం కావాలి? ఏమంటాడు?
ఏం తెలుసు నేను తెస్తా అంటాను.
నీకు ఇష్టపడ ఇష్టపడ
నీకు అందైనా
ఇది కాదా? ఇది కాదా?
కానీ అవి ఇంకా పర్లేదు.
అది అలా ఏ మనం
ఇవి కొంచెం జాగ్రత్త తెంపగల మిర్చి అయితే, లేదంటే వీటి మండలు చాలా డెలికేట్గా ఉంటాయి కదా, ఇరిగే ఛాన్స్ ఉంటాయి. చూసుకుంటే తెంపితే మంచిగా ఉంటాయి. మౌలి గారు నెక్స్ట్ అక్కడ దొండకాయలు ఉన్నాయి, అవి తెంపవా? మంచిగా చూడు, ఎందుకంటే ఆకులు గ్రీను, కాయలు గ్రీను.
ఏర్పడే కాయ ఆకులు కాయలు రెండు ఒక తీరే ఉంటాయి.
ఇగో విక్కీ, ఇగో ఇక్కడ ఉంది, ఇదో ఇగో నువ్వు ఇట్లా వేసావుదా?
ఇట్లా ఇటు చూపెట్టు.
ఇగో విక్కీ, విక్కీ
ఇట్లా
చూపిస్తాను, నువ్వు ఇంత కష్టపడి తెంపుతాను, నిన్ను చూపించకపోతే ఎట్లా? చూపిస్తా దొండకాయలు. మా ఇంటి దగ్గర కూడా దొండ చెట్టు ఉంది, కానీ అవేమో హైబ్రిడ్, ఇవి లోకల్ లోకల్ దొండకాయలు.
టేస్ట్ వేరప్ప.
టేస్ట్ వేరుంటుందిలే,
అన్నీ
ఫుల్గా ఉన్నాయి.
ఇగో
ఇంకా అయితే అన్నీ లేసి మిక్సీ కొట్టి కుక్కర్లో పెడితే
ఇప్పుడైతే అన్ని దానిలో గంపలేసి తర్వాత ఏరచ్చు.
ఇక గవ్వే చాలా గిన్నె టమాటాలు.
చాలక్క పచ్చి కొంచెం పెసరపప్పు వేసి వండుకుందామని తెంపిన.
దీని కొంచెం దూర దూరం ఎక్కువ తెంపితే
మా ఆడబిడ్డ ఇంకా కొన్ని తెంపులని అంటుంది. అదక్క ఉండని సరిపోతాయి, అద్దు ఉండనిలే, అవి పండ్లు అయిన తర్వాత మీరైనా వండుకుంటూ బాగుంటుంది.
ఇంకా అంత ఉన్నాయి. ఇగో ఇట్లాంటివి అయితే ఇంకా కొద్దిగా తీరు ఉంటాయి అన్ని.
దొడ్డు ఉన్నాయి కాయ.
దొడ్డుగున్నాయి దొండకాయలు.
పెద్దవాళ్ళ ఇంటికాడ నూతికాండే దొంచెడు చూసాను అక్క. ఘోరంగా దొడ్డు ఉన్నాయి కాయలు.
టమాటా దాని దొడ్డే.
పచ్చికాయలు తినే మంచిగా అనిపించింది అప్పుడు. అవి కాయలు తినేది
అవి అవి ఇప్పుడు కూడా మంచిగానే ఉంటుంది రుచి పచ్చి తింటే, కానీ
పచ్చికాయలు బాగుండేవి. ఒకటి తెలుసు పచ్చికాయ
తిని తిను. మా మౌలి గారు ఉన్న అక్క అలా చిన్నప్పటి జ్ఞాపకాలు మెమోరీస్ అయితే గుర్తు చేసుకుంటాను. వాళ్ళ ఊర్లో దొండ చెట్టు ఉండనట, దాని కాయలు బాగుండే అని గుర్తు చేసుకుంటాను.
కడగాలి అంత ఉంటుంది, కడిగితే బాగుంటుంది.
ఇక్కడ ఉంది అక్కడ అందుకో
ఇదా ఏం చెప్తారు?
మా అక్కని చూడండి, దొండ ఇదేంటి దో గుమ్మడికాయ, రాస గుమ్మడికాయ కూడా తెంపింది. ఇంకో రాస గుమ్మడికాయ చెట్టు పండు వండిపోయింది. ఒక కాయ ఉంటే మా కోసం గుమ్మడి పండు కూడా తెంపింది. ఈరోజు అయితే నిజంగా పొద్దున్నటి నుంచి చల్లటి గాలి, పైరగాలి అంటారు కదా, ఫుల్గా గాలి పెడుతుంది. చల్లగా అంటే చల్లగా వస్తుంది. ఊళ్ళో ఇంకా చల్లగా ఉంటుంది కదా. నా వెనకాల చూడండి కంది చేను, మా ఆడబిడ్డ వాళ్ళది అక్కడ వరకు ఉన్నది. ఎంత హైట్ పెరిగినాయో కంది చెట్లు అయితే, పెద్దగా పెరిగినాయి కంది చెట్లు. ఇంకొక పది పదిహేను రోజులు అయితే ఎక్సలెంట్ కందికాయలు అయితే. ఇప్పుడు కొంచెం సట్టలుగా ఉన్నాయి, ఇంకా పూర్తిగా గింజలు కాలేదు. మంచిగా ఉన్నాయి కంది చెట్లు.
మా ఆడబిడ్డ వాళ్ళ ఇల్లు ఇక్కడనే పక్కనే. వాళ్ళ ఇంటి దగ్గరనైతే నాకైతే బాగా ఇష్టం. లొకేషన్ మంచిగా ఉంటుంది. పక్కనే పచ్చని పొలాలు, ఇంకా ఎత్తైన గుట్టలు, అసలు చెట్లు ఎక్సలెంట్ ఉంటాయి. చూపిస్తా చూడండి గుట్ట ఎంత మంచిగా ఉంటుందంటే బాగుంటుంది. ఇప్పుడు పొలం కోసిండ్రు కదా ఇట్లుంది, కానీ పొలాలు ఉన్నప్పుడైతే ఇవన్నీ పచ్చని పంట పొలాలు, ఆ గుట్ట ఎక్సలెంట్ అనిపిస్తుంది. చల్లటి గాలి వస్తుంది ఇక్కడనైతే. ఆవు చూడండి అక్కడ ఎండుగడ్డ అయితే మేస్తుంది, పొలాలు కోసింది కదా తింటుంది. ఇంకా ఇప్పుడిప్పుడే నారైతే అలికిండ్లు దూరంగా కనిపిస్తాను చూడండి, నారుమడులు నారలికిండ్లు. వీళ్ళ ఊరైతే చాలా ఎక్సలెంట్. ఇంకా మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటి సైడ్ అయితే ఇంకా ఎక్సలెంట్, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. వీళ్ళది ఇట్లా లాస్ట్కి అన్నట్టు ఇక్కడ ఒక ఇల్లు, అటు పక్కన ఒకటి మా ఆడబిడ్డ వాళ్ళది, అంతే. మంచిగా ఉంటుంది, కూల్ కూల్ వాతావరణం ఇక్కడనైతే ఏ సీజన్లోనైనా కూడా. ఆవును కట్టేసిండ్లు, దాని చూడండి ఎంత పెద్ద తాడుతో కట్టేసిండ్లో. అక్కడ దూరంగా దేనికో కర్రక అది ఇనుపది ఏదో భూమిలో వాతి దాన్ని కట్టిండ్లు. ఇక్కడ కడితే ఇది ఇక్కడ వరకు వచ్చింది నడుచుకుంటా. ఇక్కడ పైన చూడండి సోరకాయ ముదిరిపోయినాయి, విత్తనం కోసం కావచ్చు, కనిపిస్తుంది కావచ్చు మీకు అనుకుంటాను నేనైతే. అక్కడ ఒకటి ఉంది, ఇంక ఇటు పక్కన కూడా ఇంకొకటి కూడా ఉంది, రెండు ఉన్నాయి, రెండు సోరకాయలు విత్తనం కోసం అవి. వావ్, నాకు ఇంకొకటి కూడా దొరికింది ఇక్కడ సోరకాయ. ఇది ఒక్క పింద, ఇక్కడ ఒక్క పింద. ఈరోజు నా పంట వండింది. ఈ సొరకాయలు అయితే నాకు బాగా ఇష్టం. అబ్బో మౌలి గారు తెంపవు ఇది వచ్చింది, ఉండు ఉండు అక్కడనే ఉండు. చిన్న సొరకాయ, చట్నీకైనా కూరకైనా దేనికైనా ఎక్సలెంట్. మీరు కూడా ట్రై చేయండి ఎక్కడైనా దొరికితే. ఈ నల్ల సొరకాయ అంటే మేమైతే, ఇది టేస్ట్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది, మంచిగా ఉంటుంది. స్మెల్ ఎంత మంచిగా వస్తుందో, ఇప్పుడే తెంపినాం కదా, వావ్ సూపర్ స్మెల్ వస్తుంది. ఇక్కడ ఈ కాయలు ఉల్లారిపోయినాయి. ఏంటి అంటే ఇవి గోంగూర, గోంగూర కాయలు. చిన్న సొరకాయ పింద కూడా ఉంది. మౌలి గారు చూడండి రెండు కుందేళ్ళను వేలాడేసినట్టు పట్టుకున్నాడు సొరకాయల్ని.
మీ బ్రేక్ఫాస్ట్ అయితే సరిపోతాయండి నాకు ఇది.
జ్యూస్ తాగుతావేంది? కుందేలు కదా చెవులు పట్టుకున్నాడు పట్టుకున్నావు
చపాతీలకు కర్రీ సరిపోతుంది, ఒక పూట బ్రేక్ఫాస్ట్ అయితే.
అంతేనా? ఓకే. ఈ చెట్టుని చూడండి, ఇది ఏం చెట్టు అంటే సెంటు మల్లె. ఇప్పుడైతే ప్రజెంట్ దీనికి పువ్వులు లేవు, కానీ మంచిగా ఇట్లా గుత్తులు గుత్తులుగా పూస్తాయి, మంచి స్మెల్ ఉంటాయి ఇవి. ఈ భూమిలో చెట్లు ఎక్కడ వేర్లు ఎక్కడ వరకు ఉంటే ఆ చెట్లు అక్కడ వరకు మొలుస్తాయి. ఇక్కడ కూడా మొలిసింది చూడండి, ఒకటి తీసుకెళ్తాను నేను కూడా ఇప్పుడు మా ఇంటికి. ఇది మంచిగా హెల్తీగా పెరిగింది ఇదైతే. బంతి పూలు అయితే మామూలుగా లేవు, మంచి రంగురంగు బంతి పువ్వులు. మేమైతే చిన్నగా ఉన్నప్పుడు ఈ కలరు ఈ కలరు ఈ రెండు కలర్లను అయితే కలిపి దండలుకొని పెట్టుకునేది, రెండు జడలు వేసుకొని ఇంకా మూరెడు మూరెడు పూలు పెట్టుకునేది.
ఈ కలర్, ఈ కలర్, ఈ రెండు రంగులు. విక్కీ ఏం తింటాను విక్కీ? ఇటు చూడు, ఏం తింటాను? ఏంది అది?
అయ్యో తెలియదు మా చెప్పలేదు.
కేక్.
కేక్
ఎవరు తెచ్చిళ్ళు అది? ఎవరు తెచ్చిళ్ళు?
తాతయ్య ఇంటి పీస్ తాత, ఇంటి పీస్ తాత, చిన్న తాత ఇంటి పీస్ తాత.
ఎవరు తెచ్చిళ్ళు చెప్పు. తాత తెచ్చిండా? నీకు ముందే advance Christmas, happy Christmas, happy new year అన్నీ పోయి నీకు. నిజంగా పల్లెటూర్లు అంటేనే మంచిగా సంతోషంగా అనిపిస్తుంది. పాడి పశువులు, పంట పొలాలు. నాకైతే ఇప్పుడు ఈ ఏంది పశువుల పాక, మేమైతే గొడ్ల కొట్టమనేటోళ్ళం. ఇక్కడికి రాగానే నాకు నా చిన్నప్పటి జ్ఞాపకాలు అయితే గుర్తుకొచ్చినాయి. మంచి పెండ వాసన, వాటిగడ్డి వాసన, వీటిని చూస్తానైతే మస్తు సంతోషంగా అనిపిస్తుంది. చిన్నోడా ముట్టని ఎవరా నన్ను చూసి కొంచెం వెనక వెనక పోతాను. ఇక్కడ అప్పుడే వచ్చినామక్క. ఇది చూడండి ముద్దుగా ఉంది, భయపడతాను నేను నన్ను చూసి. కోడిని చూడండి నన్ను చూసి పారిపోతుంది. తల్లి పిల్లలు, ఇక్కడ ఒక పెట్ట, అక్కడ ఒకటి. నిజంగా మా ఆడబిడ్డోళ్ళ ఇంటికి వీళ్ళ ఇంటికి వస్తేనైతే కంప్లీట్ వీళ్ళ ఇంటి దగ్గరనే పల్లెటూరు అంతా చూసేయచ్చు. ఇక్కడ గొర్రె పిల్లలు, మేక పిల్లలు ఉన్నాయి చూడండి. మే చిన్నోడా, మే అయ్యయ్యో ఓ చూడండి నా దగ్గరకు వచ్చినవి పొట్టోళ్ళారా. ఏంటిదిరా, ఏం తింటారు మీరు? ఏం తింటారు మీరు? ఏం తింటారు? ఇవి చూడండి గుంపు గుంపు ఎట్లా వచ్చినాయో. చిన్నోళ్ళారా, చిన్ని మేక పిల్లలు, అన్ని సేమ్ బ్లాక్, ఎన్ని అరడజను ఉన్నాయి. ఇటు రాలి ఇటు రాలి. Hi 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 hi, బాగున్నారు. మా ఇంటికి వస్తారా? నేను పెంచుకుంటా మిమ్మల్ని ఒకరిని. వస్తావా నువ్వు? వస్తావారా? ఇది చూడండి పైకి లేసి, నువ్వు వస్తావా? ఇట్లా పొలంలో నడిస్తే మంచిగా అనిపిస్తుంది. అసలు పచ్చిగడ్డిలో నడిచినప్పుడు ఒక రకంగా ఉంటే, ఎండుగడ్డిలో నడిచినప్పుడు ఇంకొక హ్యాపీ. అసలు ఏదైనా ఈ నేచర్ ఒడిలో నడిచినప్పుడు అయితే మంచిగా అనిపిస్తుంది. ఎండుగడ్డిలో నడుస్తా అంటే చప్పుడు ఎట్లా వస్తుందని చూడండి, మంచిగా వస్తుంది. ఇది ఈ మధ్యలో కోసినట్టున్నారు పొలం అయితే, మంచి వాసన నిజంగా. వీటిని ఈ పచ్చని పంట పొలాలు ఏదైనా సరే నేచర్ని వర్ణించడం అయితే కష్టం. ఎన్ని మాట్లాడుకున్నా ఇంకా తక్కువే అనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ చూడండి మీరు నారుమడి, ఇది చూద్దామని నేను ఇక్కడ వరకు వచ్చిన. ఎంత మంచిగా ఉందో నారుమడి, చిన్నగా మొలకెళ్ళింది ఇప్పుడే.
నారలకిన్లో మరియు వడ్లకిన్లో తెలియదు కానీ చిన్న మొలకలు పచ్చబడ్డది అంతే. ఇక్కడి నుంచి అక్కడి వరకు అలికిన్లు. వ్యూ అయితే చూడండి, ఇక్కడ లొకేషన్ అయితే ఎక్సలెంట్. అక్కడ వరకు అలికిన్లు, ఇంకా ఇట్లా ఎల్ టైప్ ఇటు నుంచి అటు వ్యూ అయితే బాగుంటుంది ఇక్కడ. అక్కడనే మా ఆడబిడ్డ వాళ్ళ ఇల్లు. అక్కడ దూరంగా చూడండి, కొబ్బరి చెట్లు మంచిగా ఉన్నాయి, మంచిగా కనిపిస్తున్నాయి చూడండి కొబ్బరి చెట్లు. ఆ కొబ్బరి చెట్లు ఆకులు వంగిన విధానాన్ని చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత ఏ రేంజ్లో గాలి పెడుతుందో. మంచిగా ఫుల్గా గాలి పెడుతుంది వాళ్ళనైతే. పల్లెటూర్లు అంటేనే దేశానికి పట్టుకొమ్మలు, ఇంకా వెన్నెముక అని అంటారు కదా. ఈ పల్లెటూర్లకు రావడం ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు, ఎవరు ఉండరు. దాదాపు అందరికీ నచ్చుతుంది. నాకైతే ఇంకా చాలా ఇష్టం, పిచ్చి పిచ్చిగా ఇష్టం. ఎక్కడికి వెళ్ళినా కూడా ఫస్ట్ నేనైతే చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయి ఏంటిదని తెలుసుకొని దగ్గరికి వెళ్ళి చూస్తా. చెట్లు లేకపోతే పశువులైనా పొలాలైనా పంట చేనులైనా ఏవైనా ఇష్టం. నేచర్ అంటే చాలా ఇష్టం. ఈరోజు మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి వచ్చినా కూడా వాళ్ళ ఇంట్లో కంటే ఎక్కువ నేనైతే బయటనే తిరిగి చూస్తాను అన్ని. మంచిగా అనిపిస్తుంది, చాలా హ్యాపీ. ఇక్కడ చూడండి, ఇట్లా బంతిపూలు గుచ్చింది కదా మామిడాకులతోని. అంటే వీళ్ళకి చట్టి బోనాలు, చట్టి వారాలల్లో బోనాలు ఉంటాయి కదా, మల్లన్న బోనాలు. అవి ఉన్నోళ్ళు మాత్రం ఇట్లా గలమల కట్టుకుంటారు. దాదాపు ఈ మూడు వారాల్లో చాలా మందికి అయినట్టున్నాయి. మా ఆడబిడ్డ వాళ్ళు కూడా మొన్ననే పోసుకున్నారు, వాళ్ళ ఇంటికాడ కూడా కట్టిండ్రు. ఇంకా వాళ్ళ పక్కన వాళ్ళ ఇంటి దగ్గర ఇదైతే చూడండి, పెండతోని అలికిన వాకిళ్ళు, వాకిళ్ళలో వేసిన ముగ్గులు, సుద్దతో వేసిన ముగ్గులు ఎంత మంచిగా ఉన్నాయి. పల్లెటూరు అంటే ఇట్లుంటుంది, సంతోషంగా మంచిగా అనిపిస్తుంది. ఈ ఊరుని చూస్తా అంటే నాకు మా ఊరే గుర్తుకొస్తుంది. ఇక్కడ బావి చూడండి, కిందికే ఉంది, నీళ్ళైతే పైకే ఉన్నాయి, కొంచెం ఇంతంత లోపలికి ఉన్నాయి. ఇలా పిల్లలు దీనిలో గ్లాసులు చెంచాలు పడేసినట్టున్నాయి, అవన్నీ కనిపిస్తాయి దానిలో. నువ్వే పడేసినావా దానిలో గ్లాసులు స్పూన్లు పడేసినావా? ఆ అమ్మాయి చూడు నా కెమెరాని చూసి ఉరికిపోతుంది. ఓయ్ నువ్వే పడేసినావా దానిలో గ్లాసులు స్పూన్లు? అల్లరి పిల్ల, చూపించు, మొహం చూపించు, రివీల్ చేయండి ఫేస్ని. హలో, ఈవెన్ చూడండి ఫేస్కి ఎట్లా అడ్డు పెట్టుకున్నదో చేతిని. హాయ్, ఏం పేరు ఈమె పేరు?
సాత్విక.
సాత్విక. హలో, ఓకే బాయ్, నేను వెళ్తాను, బాయ్ బాయ్.
నేను ఇట్లా నడుచుకుంటూ వస్తా అంటే నాకు ఇక్కడ ఒక చెట్టు కనిపించింది, చూపిస్తా. చాలా సంవత్సరాల క్రితం చూసినట్టే నేను మళ్ళీ ఇప్పుడు చూస్తానా. చూడండి, ఏంటిదంటే ఇది బుడింకాయ చెట్టు. ఇంకా దీనికి ఒక బుడిమకాయ కూడా ఉంది. మేమైతే దీన్ని బుడింకాయ అంటారు, మీరు ఏమంటారు ఈ వీడియో చూసిన వాళ్ళు నాకైతే కామెంట్ చేయండి. బుడింకాయ, ఈ బుడింకాయనైతే ఇప్పుడు టేస్ట్ చేస్తా. ఓకే, మంచిగా ఉంది, కొంచెం పుల్లగా, కొంచెం ఒగరగొరగా బాగుంది. ఆర్గానిక్, ప్యూర్ న్యాచురల్ ఆర్గానిక్, ఎట్లాంటి ఏది వాడకుండా. మా అన్నయ్య, చిన్న అన్నయ్య, ఇంకా అన్నయ్య వాళ్ళ తమ్ముడు చిన్న అన్నయ్య, వీళ్ళిద్దరైతే అన్నదమ్ములే కానీ ఫ్రెండ్స్ లెక్క ఉంటారు ఎప్పుడు కూడా. ఈ జనరేషన్ వాళ్ళు అయితే వీళ్ళని ఆదర్శంగా తీసుకోవాల్సిందే, మంచిగా ఉంటారు కలిసి కదా అన్నయ్య, మంచిగా ఉంటారు. అక్కలేదా అన్నయ్య ఇంటి దగ్గర ఉన్నదా? వెళ్ళేటప్పుడు కలుద్దాం. మా అన్నయ్య ఇప్పుడు స్కూటీ ఎందుకు తీస్తాడని తెలుసా? మా మౌలి గారు అన్నయ్య ఇద్దరు అయితే ఇప్పుడు ఎక్కడికి పోతాను మీరు?
అలా
తాళ్ళకు లోకల్లు కోసం పోతాను. ఈయన గారైతే ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడే బాటిల్ అన్నీ పట్టుకొని వచ్చిండు.
చూడండి, ఇవే తాళ్ళు, తాళ్ళ వనం అంటారు దీన్ని. ఇది మండువ, దానికి లొట్టీలు ఉన్నాయి చూడండి, అది పొద్దాళ్ళు. చూడండి, దీనికి ముంజలు ఉన్నాయి. దీన్ని అయితే పరుపుదాళ్ళు అంటారు.
ఇప్పుడు నేను మీకు ఒకటి చూపిస్తా చూడండి. ఏంటిదంటే మా ఆడబిడ్డ కోడి ఒదిగేసింది. కోడి పాప పడుకున్నావా? అసలు ఎన్ని సంవత్సరాల క్రితం చూసినా నేనైతే. అమ్మో అది చూడండి, ముట్టుకోవద్దని ఎట్లా చప్పుడు చేస్తాను. ఏమైతుందో? పిల్లలు అయినాయా రా కోడి? కోడి పిల్లలు అయినాయా? వరిగడ్డిలా కోడిగుడ్లు పెట్టింది. ఎన్ని గుడ్లు? ఎనిమిది గుడ్లు పది గుడ్లు వేసినాను అన్నది.
పల్లెటూర్లలో ఇట్లుంటుంది. ఎట్లా అంటే మనం గుడికి వెళ్ళే ముందైతే గుడి చరిత్ర ఎట్లా తెలుసుకుంటామో, పల్లెటూరుకి వెళ్ళే ముందు పల్లెటూరు చరిత్రనైతే అంటే గొప్పతనాన్ని తెలుసుకుంటే మనమైతే ఆ నేచర్ని అయితే ఎంజాయ్ చేయగలుగుతాం. ఇది నా ఒపీనియన్. మంచిగా అనిపిస్తుంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఊళ్ళలోనైతే. విక్కీ బాబు, మా విక్కీని చూడండి, పూరి తింటాడు. పూరి తింటానవా విక్కీ? పూరి తింటానవా? మా మౌలి గారు కూడా పూరి తింటాడు. మా అక్కనైతే పూరి చేసింది, బాగున్నదా? టమాటా కూర మంచిగా ఉంది. లోకల్ చే అక్కల చెట్లేట, మంచి టేస్ట్ ఉంది.
లోకల్ చెట్టు మీద
మా అక్కనైతే కూరగాయలు గుమ్మడికాయ అన్నీ మోసుకొని వస్తుంది నా కోసం అయితే. కారు దాకా తీసుకొస్తావా అక్క? చెయ్యి. నిజంగా అదొక సంతోషం ఎవరి కాళ్ళు ఇలా పట్టుకొని పోతే. అన్నయ్య వెళ్ళొస్తాం, అక్క వెళ్ళొస్తాం.
బండిలో పెట్టి
విక్కి బాబు బాయ్ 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 చెప్పు.
అమ్మకు బాయ్.
బాయ్ నాని, బాయ్.
బాయ్.
వాళ్ళైతే నేను ఫస్ట్ టైం మా కొత్త కారు నడుపుతానా. ఇది కొని టూ మంత్స్ అయింది కానీ నేనైతే అసలు ట్రై చేయలేదు, కొంచెం భయం భయంగా అనిపిస్తుంది. ఈరోజు అయితే ఓకే చేద్దామని చేసిన, మంచిగా అనిపిస్తుంది. కానీ లోపల కొంచెం భయం కూడా ఉంది. పాత దాంతో పోల్చుకుంటే ఇది కొంచెం బెటరే. ఇది ఆటోమేటిక్ కాదు, మాన్యువలే, కానీ ఓకే కొంచెం పాతది నడిపిన ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఓకే మంచిగా అనిపిస్తుంది. ఇంకా ఇట్లా పల్లెటూళ్ళ పొంటి జర్నీ చేస్తున్నైతే ఇంకా హ్యాపీ, మంచిగా అనిపిస్తుంది కదా మౌలి గారు?
బండి దా దానికన్నా కొంచెం ఈ బండి హైట్ ఉంటుంది, కొద్దిగా లెంత్ చూసుకొని పోనీయాలి అంతే.
ఓకే, నా పక్క పూట నువ్వు ఉన్నాగా చెప్పడానికి, ఇంకా నాకేం బాధ.
ఓకే
ఓకే వెళ్దాం మెల్లగా మెల్లగా. ఈయనైతే ఓ అరగంటలో తీసుకెళ్తాడు కావచ్చు, నేనైతే ఓ ఫార్టీ మినిట్స్ పట్టుద్ది కావచ్చు. ఏదేమైనా సేఫ్ జర్నీ, స్లో,
ఓకే, నిదానమే ప్రధానం అంటారు కదా, అది కూడా అవసరమే కదా.
నిదానమే ప్రధానం.
Safe drive. Okay,
మా వెనకాల కార్లనైతే బుస్ బుస్ అని సప్పుడొస్తుంది, ఏదో పాము ఏమో అనిపించింది కానీ కాదు, మా మౌలి గారు తెచ్చుకునే ఏంటి అదేం కాళ్ళు,
తాటికల్లు దాటి.
వద్దాటి కల్లాట. అవి చిన్నగా మూత లూజ్ చేసిలో ఏమో బుస్ బుస్మని సౌండ్ వస్తుంది. లోపల స్మెల్ కూడా ఆల్మోస్ట్ కొంచెం స్ప్రెడ్ అయిపోయింది. మా ఆడబిడ్డ వాళ్ళ ఊళ్ళోనైతే బాగా ఫేమస్ తాటికల్లైనా ఈతకల్లైనా రెండు కావచ్చు కదా, తాటికల్లు ఫేమస్.
తాటికల్లు ఎక్కువ.
మా ఆడబిడ్డ వాళ్ళ దేవురు అంటే దొంగతుర్తి. ఇంకా అసలు నేను ఈరోజు మీకు అక్కడ వీడియో తీయలేదు, మీకు చూపించలేదు. మా మౌలి గారి బర్త్ ప్లేస్ మా సొంతూరు, అక్కడికి వెళ్ళిన రచ్చపల్లికి. రచ్చపల్లి దొంగతుర్తి రెండు దగ్గర దగ్గరనే, ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది distance,
Five kilometres.
Four five kilometres almost అంతే, పక్క పక్క నూర్లే. ఈరోజు వెళ్ళి వాళ్ళ ఇద్దరు అక్కలనైతే చూసినాం, హ్యాపీగా అనిపించింది. కానీ ఎలక్షన్ ప్రచారాలు జరుగుతున్నాయి కాబట్టి మా పెద్దాడి బిడ్డ వాళ్ళ ఇంటికాడ కొంచెం డిస్టర్బెన్స్గా ఉండే, అందుకు వీడియో తీయలేదు, మీకు చూపించలేదు. నెక్స్ట్ టైం అయితే మేము వెళ్ళినప్పుడైతే మా మౌలి గారు పుట్టి పెరిగిన ఊరినైతే మీకు తప్పకుండా చూపిస్తా. చూపిద్దామా ఆయన చదువుకున్న స్కూలు అవన్నీ నెక్స్ట్ టైం.
చూపిద్దాం నెక్స్ట్
మా పాలోళ్ళు చుట్టాలు రిలేషన్స్ కూడా ఉంటారు కదా అందరు అక్కడ, ఏదైనా అకేషన్కి ఎప్పుడైనా వెళ్ళినప్పుడైతే మీకు తప్పకుండా చూపిస్తా. అసలు ప్రొద్దున వెళ్ళినాం, ఇప్పుడు టైం అయితే సిక్స్ సిక్స్ థర్టీ అయితే చీకటి అయింది. అక్కడ ఉన్న సేపు అయితే అసలు టైం ఏర్పడలేదు. నిజంగా పల్లెటూరుకి పోతేనైతే మంచిగా అనిపిస్తుంది. చాలా పల్లెటూళ్ళ జీవితం అయితే చాలా ప్రశాంతంగానే ఉంటుంది అనిపిస్తుంది. ఇంక ఇప్పుడు ఇక రోడ్ ఎక్కినాం కదా, గజిబిజి ఇదే హడావుడి హడావుడి. ఇంకొక పది నిమిషాలు పావు గంటలను అయితే ఇంటికి చేరుకుంటాం మేము. మౌలి గారు ఎట్లా అనిపించింది ఈరోజు నీకు?
చాలా బాగుంది. పాత రోజులు గుర్తొచ్చినాయి, పాత జ్ఞాపకాలు గుర్తొచ్చినాయి.
ఫుల్ అవునా? ఆహా, గుర్తుకొస్తాయి కదా. మనం ఎవరైనా ప్రతి ఒక్కల మూలాలు పల్లెటూరుతోనే లింక్ అయిపోయి ఉంటాయి. ఎక్కడ మనం ఎక్కడ బతికినా కూడా మన మూలాలు మన తండ్రులే వాళ్ళ తండ్రులే, ఎక్కడైనా ఎవరైనా కూడా పల్లెటూర్లే మన మూలాలు అయితే. ఆడికి వెళ్ళినప్పుడు అన్నీ గుర్తుకొస్తాయి, మంచిగా అనిపిస్తుంది, హ్యాపీగా అనిపిస్తుంది. కాకపోతే ఇప్పుడు కొంచెం పల్లెటూర్లు కొద్దిగా మారినాయి, మరీ అంత కాదు కొద్దిగా మారినాయి, కానీ అయినా ఓకే పర్లేదు. సిటీతోని పోల్చుకుంటే ఊర్లో అయితే ఎక్సలెంట్. అవకాశం వచ్చిన ప్రతిసారి అయితే పోవాలనిపిస్తుంది, నాకైతే మంచిగా అనిపిస్తుంది. నీకు కూడా కదా మంచిగా అనిపిస్తుంది. మీకు కూడా అట్లనే అనిపిస్తుందా? నా తీరే అనిపిస్తే కామెంట్ చేసి చెప్పండి మీరు కూడా. ఫైనల్గానైతే మేము ఇప్పుడే మా ఇంటికి అయితే వచ్చినాం. ఈరోజు అయితే నిజంగా నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. నా సంతోషాన్ని అయితే మీతోని షేర్ చేసుకోవాలని ఈ వీడియో అయితే తీసిన. ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చే కొత్త వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని అయితే ఫాలో కండి. పల్లెటూర్లు అంటే మీకు కూడా ఎంత ఇష్టమో, ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. Bye bye.